మరి అక్కడ.
అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గంలో రాంబిల్లి మండలంలో కొత్తపేట చర్చిలో ఘనంగా క్రిస్మస్ పండుగ జరిగింది. ముఖ్య అతిథిగా ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ పాల్గొన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో క్రైస్తవ సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని ఎమ్మెల్యే తెలిపారు. క్రిస్మస్ కేవలం పండుగ కాదు, ప్రేమ, క్షమ, త్యాగం, సేవ విలువలను నాటే మహాపర్వదినం అని పేర్కొన్నారు. యేసుక్రీస్తు వినయం, అహంకారాన్ని జయించినట్టు బోధించారని, ప్రభుత్వం క్రైస్తవుల అభివృద్ధి, చర్చి నిర్మాణం, పండుగ కానుకలకు అండగా ఉంటుందని హామీ. క్రిస్మస్ నూతన సంవత్సరంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. పెద్ద సంఖ్యలో క్రైస్తవులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
వారు రావడం చాలా ఆనందదాయకం. వారు నాకు ఫోన్ చేయగానే వెంటనే రెస్పాండ్ అయ్యే ఒక మంచి ఎమ్మెల్యే గారు. నిజంగా చెప్పాల్సి వస్తే మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావడం అనేది శుభ పరిణామం. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి ఎమ్మెల్యే గారికి నేను టైం ఇచ్చేస్తాను. జాగ్రత్తగా ఆలోచన చేస్తే what is the meaning of Christmas, what is the greatness of Christmas? అసలు క్రిస్మస్ అనేది ఇంచుమించుగా ప్రపంచంలో ఉన్న రెండు వందల పైబడి దేశాలు ఈరోజు క్రిస్మస్ ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
సరే, ఇతను ఎమ్మెల్యే అవ్వాలని వచ్చాడు, ఎమ్మెల్యే అవ్వడానికి కష్టపడుతున్నాడు. అలాగే నమ్మని వాళ్ళు కూడా ఉన్నారు, వీడెవడలే. అలాగే నమ్మినట్టు నటించి మోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.